ఖమ్మం జిల్లా సత్తుపల్లిలో అక్రమంగా ఆంధ్ర నుండి ఇసుక తరలిస్తున్నారనే సమాచారంతో మోటార్ వెహికల్ ఇన్స్పెక్టర్ దాడులు నిర్వహించారు నాలుగు ఇసుక లారీలను సీజ్ చేసి డిపోకి తరలించారు అక్రమంగా ఇసుక తరలింపు ఓవర్లోడ్ కారణాలతో సంబంధిత లారీ యజమానులపై కేసులు నమోదు చేశారు ఆంధ్రలోని కొవ్వూరు నుండి తెలంగాణ సరిహద్దు ప్రాంతంలో సత్తుపల్లికి యదేచ్ఛిగా అక్రమంగా ప్రతి నిత్యం పదుల సంఖ్యలో ఇసుక లారీల నుండి తరలిస్తున్నారని అధికారులు గుర్తించారు అక్రమంగా ఆంధ్ర నుండి తెలంగాణ ప్రాంతానికి ఇసుక తరలిస్తున్న వారికి అండగా ఉండే వాళ్లపై నిఘా ఏర్పాటు చేశామని అక్రమార్కులకు అండగా ఉంటే వారిపై కూడా కేసులు నమోదు చేస్తామని అధికారులు తెలుపుతున్నారు రాత్రిపూట జనరల్ చెక్కింగ్ చేసినప్పుడు మేము ఎన్ఫోర్స్మెంట్లో డ్యూటీ చేసినప్పుడు సత్తుపల్లి ఏరియాలో ఒక నాలుగు వెహికల్స్ మనం సీజ్ చేయడం జరిగింది అందులో నుంచి కొవ్వూరు నుంచి సత్తుపల్లికి ఒక మూడు లారీలు శాండ్లో తీసుకొస్తున్నారు శాండ్ తీసుకొస్తున్నారు ఇల్లగల్లగా అంటే మా ఏమాత్రం పత్రాలు చూపించకుండా అట్లాగే మన ఇంకో టిప్పర్ ఏమో బంజర్ వరకు అంటే కొవ్వ కొవ్వూరు నుంచి ఆంధ్రప్రదేశ్లో ఉన్న కొవ్వూరు నుంచి బంజర్కి ఒక టిప్పర్లో సాయం తీసుకొస్తుంటే సత్తుపల్లి ఏరియాలో అంటే రితింద్ర సత్తుపల్లి లిమిట్స్లోనే ఒక ఆ నాలుగు ఓవర్ని కూడా మేము పట్టుకుని కేసు రాసి మా మోటార్ వెహికల్ యాక్ట్ ప్రకారం అన్ని విధాలుగా కూడా వాటికి ఫైన్స్ రాసి మేము సత్తుపల్లి ఆర్టీసీ డిపోలో సీజ్ చేయడం జరిగింది మేము ఇందు మూలంగా అందరికీ ఎవరైతే ఇలాంటి ఇల్లీగల్ యాక్టివిటీ చేస్తున్నారో వీళ్ళందరికీ కూడా మేము చెప్తుంది ఏంటంటే ఎవరు కూడా ఎట్టి బస్సులో కూడా ఆంధ్రప్రదేశ్ నుంచి కానీ ఇంకో తోటి నుంచి ఎక్కడి నుంచి కూడా ఈ శాండీని ఎట్టి బస్సులో కూడా తీసుకొచ్చు తీసుకువచ్చినట్లు మేము హండ్రెడ్ పర్సెంట్ మేము సీజ్ చేయడం జరుగుతుంది వాటికి తగిన ఫైన్ చేసి మైనింగ్ శాఖ వారికి కూడా ఎస్ఆర్ ఫైన్స్ మేము వేసి ఓవర్లోడే కాకుండా మైనింగ్ డిపార్ట్మెంట్ కూడా వాటికి తగిన విధంగా ఫైన్ చేసి కలెక్ట్ చేయడం జరుగుతుంది సో ఈ ఇబ్బందులన్నీ కూడా మీరు దృష్టిలో పెట్టుకుని మీరు ఎట్టి బస్సులో కూడా అలాంటి వెహికల్స్ నడపొద్దు మన మన వెహికల్స్నే సరిపడా ఓవర్లోడ్ లేకుండా మన ఆంధ్రప్రదేశ్ తెలంగాణలో ఉన్న శాండే తీసుకొచ్చి మనకి ఏదైతే పనులు ఉంటాయో అన్నిటి కూడా వెహికల్స్ని వాడుకోవాలని అలాగే శాండ మన తెలంగాణలో దొరికి శాండే అటు దానికి సంబంధించిన ట్యాక్స్ని కట్టుకుని ఆ వెహికల్ అన్నీ కరెక్ట్గా పెట్టుకుని వెహికల్ సంబంధించిన వెహికల్స్ అన్ని పేపర్స్ అన్ని కరెక్ట్గా పెట్టుకుని నడుపుకోవాలని నేను తెలియజేస్తున్నాను